అందరూ సిద్ధమా యుద్ధానికి? సిద్ధమా? సిద్ధమా? ఇంకో అక్కడ బోర్డు చూడండి, నా ఆశ నా శ్వాస చేవెళ్ల ప్రజలే. ఇవాళ ఈ గడ్డ మీద ఇక్కడ మీటింగ్ పెడతా అనుకోలేదు, అది ముందే పెట్టించిన. ఎందుకంటే ఈ చేవెళ్ల గడ్డకు నేను ఎంత చేసినా తక్కువే అని నాకు తెలిసింది. నేను 5 సంవత్సరాల క్రితం చేవెళ్ల గడ్డ మీద ఇక్కడ నిలబడ్డప్పుడు నాకు మీరెవ్వరు తెలియదు, మీకు నేనెవ్వరు తెలియదు. అయినా కానీ మీరందరు నన్ను ఆదరించిండ్రు, దీవించిండ్రు, గెలిపించిండ్రు. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇక 5 సంవత్సరాలు గడిచినాయి. నేనేందో మీకు తెలిసింది, మీరేందో నాకు తెలిసింది. అందుకే చెప్తున్నా ఎంత చేసినా తక్కువే అని. ఎప్పుడైతే నేను చేవెళ్ల పార్లమెంట్ గెలిచిన అభ్యర్థిగా ఎంపీగా పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తాం. చాలా మందికి నేను కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహామహిళలు హేమ హేమీలు అందరూ అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత అందరూ ప్రమాణ స్వీకారాలు చేసిన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తుంటే చూసినా 140 కోట్ల జనాభాలో 542 ఎంపీలలో నన్ను ఎంపీగా పంపించిన మీరందరూ నా మనసులో మెదిలిండ్రు, నా కళ్ళల్లో కనిపించిండ్రు. ఎక్కడికి వెళ్ళి వచ్చినా ఏం ఆదరించిండ్రు, ఎట్లా దీవించిండ్రు, ఎట్లా గెలిపించిండ్రు, అందరికీ శిరస్సు వంచి మరోసారి నమస్కరిస్తున్నా. ఆ రోజే డిసైడ్ చేసుకున్నా నేను, నాకు నా లైఫ్, నా బతుకున్న రోజులు నా ఆశ, నా శ్వాస మీరే అని. ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయి కదా అని మాట్లాడేవాళ్ళు చాలా మంది మాట్లాడతారు. నేను ఆ రకం కాదు. 5 సంవత్సరాలు కట్టుబడి ఇదే అడ్డ మీద ఎన్నోసార్లు ఇక్కడనే ఆ మహబూబ్ దాంట్లో టీ స్టాల్లో టీ తాగుతూ అందరినీ అడిగిన, ఇదే బస్ డిపోకు వచ్చిన, బస్ స్టాండ్కి వచ్చిన, అక్కడ చూస్తే 1975లో చేసిన బస్ స్టాండ్ అది. అందులో పోయి చూస్తే ఎట్లుందో మీరే చూస్తున్నారు. అయినా కానీ పిల్లలు పెద్దలు అందరు అక్కడే కూర్చున్నారు. అది చూసి ఇమీడియట్ గా నా సొంత నిధులకు వెళ్ళి బస్ స్టాండ్ కట్టిస్తాను అనౌన్స్ చేసిన ఇక్కడే. కానీ ప్రభుత్వం అనేది నేను చేస్తా అన్నారు. ఇమీడియట్ గా ఇక్కడ స్టేడియం కట్టించిన. అందరూ చాలా మంది పెద్దలు ఇక్కడ వాకింగ్కి వెళ్తారు, పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడతారు, కబడ్డీ ఆడతారు అంటే సింథటిక్ కోర్ట్ చేయించి నా సొంత నిధులతో చేయించిన. ఎందుకు అంటే ఏం చేసినా తక్కువనే. ఇప్పుడు చెప్తున్నారు 111 జీవో గురించి కూడా నేను అది ఎత్తివేయాలి ఎత్తివేయాలని చెప్పి ఎక్కడికి ఏ గడ్డ మీదకి పోయినా 111 జీవో గురించి రాజకీయాలకు అతీతంగా రాజకీయ పార్టీ వాళ్ళందరూ నన్ను అడిగారు. నేను వెళ్ళి కూర్చొని 111 జీవో ఎత్తేసేవాడు పట్టుబట్టిన. మా తమ్ముళ్ళు, మా లీడర్లు తెల్ల చొక్కాలు వేసుకొని రియల్ ఎస్టేట్ చేసే సోదరులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. దాని తర్వాత అది చేయించిన. ఇక ఈ రోడ్డు మీద ఎన్నిసార్లు పోతుంటే ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి. ఇదే రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఎన్నోసార్లు ఆగి అందరిని ఎక్కించి పంపించి నేను ఆ వీడియోలన్నీ రికార్డ్ చేసి ఉంటే అవి గడ్కరీ గారికి చూపెట్టిన. ఏం సార్ ఇది, ఇంతమంది చచ్చిపోతున్న గడ్డ మీద, ఏం సంగతి అని. దాన్ని మొత్తం డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు. ఈ రోడ్ ఏంది, ఏం కథ అని అన్ని తెప్పించి చూసినాం. వాళ్ళు చెప్పిండ్రు ఇది అయ్యేటట్లేదు అన్నారు. నేనన్నా ఎట్టి పరిస్థితులు కావాలి, ఏం చేద్దాం చెప్పండి అన్న. అంటే ఒక 150 ఫీట్లు చేయించే ఛాన్స్ ఉంది అని చెప్పిండ్రు. నేను అందరి నాయకులతో మాట్లాడినా, 150 ఫీట్లు అంటే మన బెంగళూరు హైవే రోడ్ అంతా చాలు, అదనే చేయించుకుందాం అని చెప్పి పట్టుబట్టి ఇలా నేను చేస్తూ వచ్చిన ఈ చేవెళ్ళ నియోజకవర్గానికి ఎన్ని చేసినా ఇట్లనే చెప్తూ పోతుంటా. కానీ ఇవాళ రాబోయే ఎలక్షన్లు మే 13న మనం కొట్లాడేది బీజేపీ పార్టీతో. ఒకవైపు లౌకికవాదం, Congress పార్టీ సెక్యులర్ వాదం అని చెప్పి Congress పార్టీ పుట్టినప్పటి నుండి పేదల సంక్షేమానికి పెద్ద పీట వేసింది. పేదరికం లేదంటుంది బీజేపీ పార్టీ. మీకు ఉచిత కరెంటు కావాలన్నా అంటే అందరు కావాలంటారు. 500 రూపాయలకి సిలిండర్ కావాలంటే కావాలంటారు. మీకు రుణమాఫీ కావాలంటే తప్పకుండా కావాలి అంటారు. పెన్షన్లు అత్తకు 4000 కావాలంటే అందరు కావాలంటారు. కోడలకు 2500 కావాలంటే కావాలంటారు. ఇట్లా చెప్తూ పోతే ఇంత పెద్ద లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ ఎందుకు అడుగుతున్నాం మరి మనం? మన దేశంలో పేదరికం ఉంది. పేదరికం ఉన్న నాళ్ళు పేదల సంక్షేమానికి పెద్ద పీట వేసే పార్టీలే కావాలి. కానీ బీజేపీ పార్టీ ఏమంటుంది? ఈ దేశంలో ఈ పేదల సంక్షేమం వద్దే వద్దు, దేశం ముందుకు పోవాలంటే ఉచిత కరెంటు తీసేస్తారట, 500 రూపాయలు సిలిండర్ తీసేస్తారట, మీ అందరికి ఇండ్లు ఉన్నాయట, ఎవరికి ఇల్లు కట్టేయాల్సిన అవసరం లేదని చెప్తారు బీజేపీ వాళ్ళు. అది సాధ్యమవుతుందా? పేదరికం లేదా మన దేశంలో అని పార్లమెంట్ మేము ఎంత లొల్లి చేసినా కూడా వాళ్ళ వాదన వాళ్ళ గోల వాళ్ళదే. వాళ్ళు పొద్దున్న లేస్తే ఇంతమంది ఎవరో చెప్తుండేది యువత మా సైడ్ ఉందని చెప్తుండ్రు. యువత నిజంగా మభ్యపెట్టింది బీజేపీ పార్టీ. యువత మా సైడ్ ఉందని ఎందుకు చెప్పిందంటే 140 కోట్ల జనాభాలో ఎక్కువ శాతం యువత ఉంది, ఈ యువత ఓట్లు రావాలని చెప్పి మీరంతా మాతోటి ఉన్నారు అనగానే పిల్లలు మభ్యపడి ఓ జై శ్రీరామ్ అని చెప్పి బీజేపీ పార్టీ అన్నారు. 10 సంవత్సరాలు చూసిండ్రు పిల్లలందరూ. ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ప్రతి సంవత్సరం 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన బీజేపీ పార్టీ అక్షరాలు ఇచ్చింది 7 లక్షల ఉద్యోగాలు. 7 లక్షల ఉద్యోగాలు ఇస్తే ఇప్పుడు పిల్లలందరూ లొల్లి లొల్లి చేస్తున్నారు. ఏంద్రబాయ్ 20 కోట్లు ఇస్తానో, ఇచ్చింది 7 లక్షలే కదా అని. మీ పిల్లలకి ఇంకో విషయం తెలియాల్సింది ఏంటంటే, ఎవరైనా ఇంకా ఆ లోకంలో ఉంటే ఇప్పటి వరకు వాళ్ళు 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తే మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సింది 70 లక్షల ఉద్యోగాలు ఉండే. 70 లక్షల ఉద్యోగాలు అంటూ నిజంగా బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు ఇస్తే ఇవాళ ప్రతి ఇంట్లో ప్రతి అన్నదమ్ములకు, నీ బిడ్డకు, నీ కొడుకుకు, నీ మనవరాలకి, నీ మనవనికి ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేది, ఇంటికి ఒకరికి ఉద్యోగం వచ్చేది. ఏది రాలే కదా.